Welcome to First Guru TV. 700 సంవత్సరాల నాటి శివలింగం. అక్కడికి మీరు వెళ్ళారంటే 40 రోజుల్లో మీ కోరికలు అయితే తీరుతాయి. ఇంతటికీ ఆ శివలింగం ఏంటి, అది ఎక్కడ ఉంది అనేది కూడా తప్పనిసరిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ప్రపంచవ్యాప్తంగా అనేక పురాతన శివాలయాలు ఉన్నాయి. ఒక్కో దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అద్భుతమైనటువంటి పురాణ కథలు కూడా ఉన్నాయి. ఇక శ్రావణ మాసం, కార్తీక మాసం వచ్చిందంటే చాలు శివాలయాలకు భక్తులు అనేది కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వివిధ పద్ధతులను కూడా అవలంబిస్తూ ప్రారంభించారు. శివుని ఆలయానికి వెళుతూ పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఆలయం శివలింగం సుమారు 700 సంవత్సరాల పురాతనమైనటువంటి చరిత్ర కలిగి ఉంది. ఈ శివలింగం బెల్ఫాత్రా అడవుల్లో భక్తులు కనుగొన్నారనేసి కూడా పురాణాలు చెబుతున్నాయి. ఆ ఆలయంలో భక్తులు వరుసగా 40 రోజులకు వచ్చి శివయ్యను కొలిస్తే చాలు, వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని అక్కడున్నటువంటి భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు, విశ్వసిస్తూ ఉంటారు. ఇంతటి ఆలయం ఎక్కడ ఉంది, దాని యొక్క చరిత్ర ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేశ రాజధాని ఆగ్రా పేరు చెప్పగానే మనందరికి కూడా గుర్తు వచ్చే ఉంటుంది, తాజ్ మహల్. ఆగ్రా పేరు చెప్పగానే మనకు గుర్తు వస్తుంది. దేశ రాజధాని అనగానే ఢిల్లీ అనేది కూడా మనకు గుర్తు వస్తుంది. కానీ తాజ్ మహల్ కాకుండా ఆగ్రాలో అనేక పురాతనమైనటువంటి ప్రసిద్ధ దేవాలయాలు కూడా ఉన్నాయి. కైలాస్ మహాదేవ్, రాజేశ్వర్ మహాదేవ్, పృథ్వీనాథు, మంకమేశ్వర్ లాగానే ఇక్కడ కూడా బాలేశ్వర్ టెంపుల్ కూడా ఉంది. ఈ ఆలయంలో తాజ్ మహల్ నుండి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉత్తరప్రదేశ్ రాజ్వాడ కైలాష్ నగర్ ఆలకేశ్వర్ ఘాటు వాసన వద్ద కూడా ఇది ఉంది. అంటే ఇక్కడ మనం శివలింగం ఎక్కడ దొరికింది అనేది కనుక మనం ఒకసారి చూసినట్లయితే బల్కేశ్వర్ మహాదేవ ఆలయంలో ఉన్నటువంటి ప్రదేశంలో పూర్వం బిల్వపత్రం అంటే బెల్పాత్ర వృక్షాలు అంటే బిల్వపత్ర వృక్షాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చెబుతూ ఉంటారు. సుమారు 700 సంవత్సరాల క్రితం అడవిని నరికివేసినప్పుడు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి శివలింగం ఆలయం కనుగొన్నామనేసి కూడా చెబుతూ ఉన్నారు. అలాగే బెల్పత్ర అడవుల్లో ఉన్నందున ఈ ఆలయానికి బెల్వేశ్వర్ మహాదేవ్ ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ఆ ఆలయంలో బల్వేశ్వర్ మహాదేవ్ ఆలయంగా మారిపోయింది. నేటికి ఇక్కడ యమునా నది ఈ ఆలయానికి సమీపం నుంచి కూడా పారుతుందని చెప్పుకోవచ్చు. 40 రోజులు కనుక మీరు ఇక్కడ మీ కోరిక నెరవేరుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే ఏ భక్తుడైనా ఇక్కడ భోళాశంకరుణ్ణి హృదయపూర్వకంగా పూజిస్తే అతని ప్రతి కోరిక నెరవేరుతుందని ఆలయానికి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు చెబుతూ ఉన్నారు. ఈ ఆలయంలో గంధం కుంకుమతో శివుని కూడా ప్రతిష్ట అలంకారం జరుగుతూ ఉంటుంది. దాన్ని భక్తులు ప్రసాదంగా కూడా పంపిణీ చేస్తూ ఉంటారు. ఏ భక్తుడైనా 40 రోజుల పాటు ఆలయానికి వచ్చి బల్కేశ్వర్ నాథుని నీళ్లు సమర్పించాలని కూడా చెబుతూ ఉన్నారు. వచ్చి అలా నీళ్లు సమర్పించిన వాడు అప్పుడు వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతాయని కూడా అక్కడ స్థల పురాణం, అలాగే అక్కడ ఉన్నటువంటి పెద్దలు, గురువులు, పండితులు అయితే చెబుతూ ఉన్నారు. మరొక విషయం ఏంటంటే ప్రత్యేకమైనటువంటి అలంకరణ. ఇక్కడ బల్కేశ్వర్ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ, శివలింగానికి అద్భుతమైనటువంటి అలంకరణ, ఆలయంలో గంధం కుంకుమతో శివుని ప్రతిష్టాపన అలంకరణ కూడా చేస్తారు. దీని ప్రసాదాన్ని భక్తులకు అందిస్తూ ఉంటారు. ఇక్కడ శ్రావణ మాసం కనుక వచ్చినట్లయితే, అంటే శ్రావణ మాసంలో బల్కేశ్వర ఆలయంలో ప్రతిరోజు కూడా శివలింగాన్ని అలంకరిస్తారు. దీనితో పాటుగా మనం చూసినట్లయితే జాతర కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ కాలంలో 70 కేసుల్లో పాదయాత్ర ప్రారంభిస్తారు. ఈ యాత్ర కైలాస్ పృథ్వీ టెంపుల్ గుండా వెళ్ళి Balkeshwar Temple వద్ద అక్కడ ఆగుతుంది. దశాబ్దాలుగా ఈ యొక్క పరిశ్రమ సంప్రదాయం ఇలాగే ఇక్కడ కొనసాగుతూ ఉందని కూడా మనం చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే తప్పనిసరిగా మీరు కూడా ఆ పరమశివుని అనుగ్రహం కోసం మీకు ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా మీరు ఆ పరమశివుని ప్రార్థించండి. ఆ విధంగా మీ జీవితంలో అంటే కోరికలు కోరడంలో కూడా ఒక విధంగా మనం చెప్పుకోవాలంటే కోరికని అనేది ఎలా ఉండాలంటే అది అసాధ్యమైనదిగా ఉండకూడదు. మన కోరిక అనేది మనకు నెరవేరే విధంగా ఉండాలి. ఇప్పుడు నేను రేపు పిఎం అయిపోవాలి అనడం అది అసాధ్యమైనటువంటి కోరిక. అంటే దాన్ని నెరవేర్చాలంటే రాత్రికి రాత్రి ప్రభుత్వం పడిపోవాలి, ఆ ప్రభుత్వాన్ని పడదోసింది మనమే అని తెలియాలి, మనమే రకరకాల పేర్లతో ఆ స్థానానికి వెళ్ళగలుగుతాం. కానీ ఏదో ఒకటి చెప్పేస్తే వెళ్ళమన్నమాట. ఆ విధంగా ఇక్కడ కనుక మనం చూసినట్లయితే తప్పనిసరిగా అందరికీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏమైతే చెప్పామో అవన్నీ కూడా పాటించండి, ఆచరించండి. తప్పనిసరిగా మీ అందరికి కూడా మంచి జరుగుతుంది. ఆ పరమశివుడు మీ అందరికి కూడా మంచి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మన First Guru TV కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.